నమస్కారం అండి. హెచ్డిఎఫ్సి బ్యాంకుకు ఆర్బీఐ ₹1 కోటి పెనాల్టీ వేయడం అయితే జరిగింది. ఎందుకు అంటే మనము లోన్ తీసుకున్నప్పుడు లేదా క్రెడిట్ కార్డు వాడుకున్నప్పుడు ఇన్స్టాల్మెంట్స్ కానీ లేదంటే క్రెడిట్ కార్డ్ పేమెంట్స్ అయితే పే చేయాల్సి ఉంటుంది. ఒకవేళ మనం పే చేయకుండా డిఫాల్టర్గా ఉంటే కనుక మన దగ్గరికి రికవరీ ఏజెంట్స్ పంపిస్తారనమాట. రికవరీ ఏజెంట్స్ను రికవరీ చేయడం కోసం అయితే పంపిస్తారు. అయితే ఈ రికవరీ ఏజెంట్స్ కూడా ఆర్బీఐ అండ్ ఎన్బిఎఫ్సి కొన్ని గైడ్లైన్స్ అయితే ఇచ్చింది. అంటే వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా వచ్చి ఇంటికి వచ్చి బెదిరియడానికైతే లేదు. కొన్ని గైడ్లైన్స్ అయితే వాళ్లకు ఇవ్వడం జరిగింది. ఆ గైడ్లైన్స్ ప్రకారం మాత్రమే వాళ్ళు రికవరీ చేయాలి. అది ఏంటి అంటే ముఖ్యంగా ఎవరైతే బారోవర్ ఉన్నారో వారి దగ్గరికి రికవరీకి వెళ్ళేటప్పుడు మార్నింగ్ 7 తర్వాత అండ్ బిఫోర్ 7 PM ఎప్పుడైతే వీళ్ళు రికవరీకి వెళ్ళాలి అనుకుంటే కనుక 7 AM between 7 PM ఈ మధ్యలోనే మాత్రమే రికవరీకి వెళ్ళాలి. Before 7 AM after 7 PM వీళ్ళు రికవరీ చేయడానికి లేదు. అలాగే ఒకవేళ గ్యారంటీ దగ్గరికి వెళ్ళాలి అంటే కనుక బిఫోర్ 8 AM after 7 PM వెళ్ళకూడదు. Only between 8 AM to 7 PM మాత్రమే వెళ్ళాల్సి ఉంటుంది. అయితే ఇదే విధంగా ఈ యొక్క బారోవర్ సంబంధించిన డీటెయిల్స్ కూడా ఈ రికవరీ ఏజెంట్ థర్డ్ పార్టీ దగ్గర కానీ లేదా పబ్లిక్ కానీ డిస్కస్ చేయకూడదు. చాలామంది ఈ రికవరీ ఏజెంట్స్ వచ్చి ఆ ఇంటి దగ్గర ఇష్యూ చేయడము, ఆ చుట్టుపక్కల చెప్పడము, అంటే వాళ్ళ పరువు పోయే విధంగా బిహేవ్ చేయడం చేస్తారు. అలా చేయడం కూడా నేరంగానే పరిగణించబడుతుంది. అలాగే బెదిరించడము, ఫోన్లో బెదిరించడము లేదా ఇంటికి వచ్చి బెదిరించడము, ఈ విధంగా బెదిరిస్తే కనుక రికవరీ ఏజెంట్స్ పైన మనం క్రిమినల్ కేసు కూడా కన్సర్న్ పిఎస్లో మనం వేయొచ్చు. అది సెక్షన్ 506 IPC. ఇప్పుడు బిఎన్ఎస్ వచ్చేసి 351గా అయితే చేంజ్ అయ్యింది. సెక్షన్ 351 బిఎన్ఎస్ క్రింద మనము కేసు అయితే పెట్టొచ్చు. అలాగే ఆ కన్సర్న్ బ్యాంక్ వాళ్ళు ఏ బ్యాంక్ నుంచి అయితే వచ్చారో ఆ బ్యాంక్లో కూడా కంప్లైంట్ ఇవ్వచ్చు. అలాగే ఎన్బిఎఫ్సిలో కూడా మనము వారిపైన ఆ రికవరీ ఏజెంట్ పైన కంప్లైంట్ ఇవ్వచ్చు. కాకపోతే వాళ్ళు ఏదైతే మిస్టేక్ చేశారో వాటిని మనము విత్ ఎవిడెన్స్ ప్రూవ్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ బ్యాంకు వాళ్ళు కనుక వారిపైన యాక్షన్ తీసుకోకపోతే మనము ఆ బ్యాంకు పైన అండ్ ఈ రికవరీ ఏజెన్సీ పైన కూడా మనం ఆర్బీఐ అంబుడ్స్మెన్లో మనం కంప్లైంట్ రేజ్ చేయొచ్చు. అలాగే కన్జ్యూమర్ ఫోరంలో కూడా మనము కంప్లైంట్ అయితే ఇవ్వచ్చు.
ఇలా ఈ విధంగా హెచ్డిఎఫ్సి మీద ఈ రికవరీ ఏజెంట్స్ టైం కాని టైంలో వస్తూ ఇబ్బంది పెడుతున్నారని చెప్పేసి గైడ్లైన్స్ పాటించట్లేదని కంప్లైంట్ రావడం వల్ల ఆ హెచ్డిఎఫ్సి బ్యాంకుకు కోటి రూపాయలు అయితే ఆర్బీఐ పెనాల్టీ చేసిందనమాట. అంటే ఈ యొక్క గైడ్లైన్స్ మనము ఈ రికవరీ ఏజెంట్స్ మెయింటైన్ చేయకుండా ఈ యొక్క బారోవర్స్ని అరెస్ట్ చేయడము, ఎక్కడైనా వాళ్ళ పరువు పోయే విధంగా బిహేవ్ చేయడము, ఏ విధంగా అయినా డబ్బులు రికవరీ చేయాలనే విధంగా రూడ్గా బిహేవ్ చేస్తే కనుక ఖచ్చితంగా మనము ఈ విధంగా క్రిమినల్ యాక్షన్ తీసుకోవచ్చు. అలాగే కన్సర్న్ బ్యాంకింగ్ కానీ ఆర్బీఐలో కూడా మనము కంప్లైంట్ ఇవ్వచ్చు. ఒకవేళ అలా కాకుండా వీరిపైన సివిల్గా కూడా మనమైతే ప్రొసీడ్ కావచ్చు. ఒక ఇంజంక్షన్ ఆర్డర్ తీసుకోవడం వల్ల వాళ్ళు మన ఇంటి మీదకి రాకుండా, మనల్ని ఇంటి మీదకి వచ్చి బెదిరించకుండా కూడా మనమైతే చేసుకోవచ్చు. అయితే ఇక్కడ ముఖ్య గమనిక ఏంటి అంటే, ఇది కేవలం కట్టాలన్న ఉద్దేశం ఉండి కట్టలేని పరిస్థితిలో ఉన్నవారికి మాత్రమే సలహా, అంతే తప్ప ఇక్కడ ఏదో డబ్బులు కట్టొద్దు, కట్టకుండా ఎగగొట్టొచ్చు అని చెప్పేసి ఉద్దేశం ఉన్న వారికైతే ఈ సలహాలు పనికిరావు. ఎందుకు అంటే ఒక్కసారి కనుక మనము బ్యాంకులో డిఫాల్టర్గా ఉండి లేదంటే సెటిల్మెంట్ చేసుకున్న క్రెడిట్ కార్డ్ పేమెంట్స్ మనము ప్రాపర్ చేయకపోయినా కానీ ఈ సిబిల్ స్కోర్ అనేది మనకు పడిపోతూ ఉంటుంది. మనకు భవిష్యత్తులో ఎప్పుడు కూడా లోన్స్ అనేవి ఇక మనకు రావడం అనేది జరగదు. కాబట్టి మీరు అందరూ ప్రాపర్గా పే చేస్తుండండి. ఒకవేళ పే చేయలేని పరిస్థితిలో ఉండి ఉంటే ఈ recovery agents harrasment వల్ల చాలామంది అమాయకులు సూసైడ్ చేసుకోవడం జరిగింది. అటువంటి పరిస్థితి రాకుండా మాత్రమే ఇటువంటి సలహాలు. కాబట్టి ఒకవేళ అటువంటి పరిస్థితి అని ఉంటే కనుక ఖచ్చితంగా మీరు ఈ విధంగా మీరు ప్రొటెక్షన్ తీసుకోవచ్చు. కాబట్టి ఈ సలహాలను ఇంకా మీకు ఏదైనా కావాలంటే కనుక మీ యొక్క దగ్గరలో న్యాయవాదులను కలిస్తే కనుక వాళ్ళు ఇంకా సలహాలు మీ సర్కమ్స్టాన్సెస్ బట్టి ఇస్తారు. కాబట్టి మిత్రులారా, కట్టలేని వారికి ఈ యొక్క సూచనలు పాటించండి. వారు ఏదైతే రికవరీ ఏజెంట్స్ కనుక హరాజ్ చేస్తున్నారని ప్రూవ్ అయితే కనుక ఆ కన్సర్న్ బ్యాంకు పైన పెనాల్టీ ఉంటుంది, రికవరీ ఏజెంట్స్ పైన కూడా యాక్షన్ తీసుకుంటారు. Thank you.